పార్టీ. బీజేపీ ఉద్దేశం ఏంటి? వాళ్ళ దృష్టిలో ఇంకా ఎవరిని వాళ్ళని ఇండివిజువల్ గానే చూస్తుందా?
దాంట్లో నాకు కనిపిస్తున్నది ఏంటంటే ప్రస్తుతం ముందు అసలు ఇలా ప్రపోజల్ దీన్ని ముందు వాళ్ళు కూర్చుని ఆలోచించుకోవాలి. ఇది తెలుగుదేశం ప్రపోజలే కదా, ఇది ఫస్ట్ ఫేజు.
హుహు. హ్మ్. హ్మ్.
వీళ్ళ ప్రపోజల్ వాళ్ళకి ఇచ్చారు.
హ్మ్.
వాళ్ళు ముందు అసలు దీన్ని ఎన్డీఏలోకి రానివ్వాలి అనుకునేటట్టయితే వీళ్ళ ప్రపోజల్ని బేస్ చేసుకుని టీడీపీని, అప్పుడు వాళ్ళ కమిటీ ఆలోచించుకున్నాక అప్పుడు మిత్రపక్షమైన పవన్ కళ్యాణ్కి చెప్తారు, అప్పుడు తమ పార్టీ రాష్ట్ర కమిటీకి చెప్తారు.
టీడీపీని. హ్మ్. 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 హ్మ్.
ప్రస్తుతం ఇంకా ఆ డెసిషన్ దగ్గరికి వచ్చినట్టు కనిపించలేదు.
మరి పవన్ కళ్యాణ్ ఎందుకు పిలిచినట్టు?
పిలవలేదు కదా, వెళ్ళలేదు.
పిలవలేదు. హుహు. హ్మ్.
పత్రిక టీవీల్లో బ్రేకింగ్లు వచ్చినాయి పిలిచారని.
అంటే ఆ! హ్మ్. అంటే పిలిచారు అనేది అది కరెక్ట్ కాదా?
కాదు కదా, నిన్న చంద్రబాబు రాగానే పవన్ని పిలిచారన్నారు, ఏం లేదయింది.
లేదంటే ఈయన ఆ! అవును.
నిన్న పవన్ కళ్యాణ్ హైదరాబాద్ వెళ్ళి వెనక్కి వచ్చేసాడు మళ్ళీ.
హ్మ్. అదే. అదే.
ఢిల్లీకి ఎవరు పిలవల, ఢిల్లీకి వెళ్ళింది జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. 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 మొదలుపెట్టిందా? లేదంటే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు ముందే మొదలుపెట్టి ఒక కొలిక్కి తీసుకొచ్చిన తర్వాత ఇదంతా జరుగుతుందా?
అసలు బేరం ఏమీ ఇంతవరకు కన్ఫామ్ కాదు కదా. అసలు ప్రపోజల్ అయితే మొన్న వెళ్ళుండాలి చంద్రబాబుతో.
హ్మ్. హ్మ్.
ఇక్కడ రెండు ఆస్పెక్ట్లు, ఒకటి చంద్రబాబు నాయుడు ముందు ఎన్డీఏలోకి వస్తానని వాళ్ళని అడగాలి.
హ్మ్. హ్మ్.
అడిగితే ముందు తీసుకోవడానికి వాళ్ళు సైద్ధాంతికంగా ఒప్పుకుంటే అప్పుడు మిగతా వ్యవహారం నడుస్తుంది, సూత్రప్రాయంగా ఒప్పుకుంటే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళతో జేడీఎస్తో చెప్పేశారు ఇట్లా జేడీఎస్ని వస్తానంది పిలుస్తున్నాం అనేసి.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే వాళ్ళ పేరేంటి ఆర్ఎల్డి అనౌన్స్ చేశారు.
హ్మ్. హ్మ్.
వెంటనే దానికి ఏదో సాగదీసలేదు.
హ్మ్. హ్మ్.
మధ్యలో జేడీయూ వచ్చేయడము, ప్రమాణ స్వీకారం మళ్ళీ అక్కడ రాజీనామా చేయడం, ముఖ్యమంత్రిగా ఇక్కడ ప్రమాణం చేయడం కూడా అయిపోయింది.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పార్టీ విషయంలో అంత వేగంగా జరగల.
హ్మ్. హ్మ్.
ముందు పొత్తు ఏదో ఈయన వెళ్ళటం, పిలవటం వరకు ఈయన వెళ్ళారు, వాళ్ళు పిలిచారని వీళ్ళు రాస్తారు, ఈయన అడిగితేనే వాళ్ళు ఇచ్చామని వాళ్ళు చెప్తున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి అది ఇక నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే ఇమ్మీడియట్గా అయితే ఈ సంతోషకరమైనటువంటి ఫీలింగ్ తెలుగుదేశంలో కూడా లేదు. ఈవెన్ వాళ్ళ పత్రికలు.
హ్మ్.